అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి పదమూడవ తేదీన గురువారం రోజున ధనుసు రాశి వారికి అయితే జరగబోయేది ఇదే. అలాగే ధనుసు రాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి వివరణ. ధనుసు రాశి వారికి ఫిబ్రవరి పదమూడవ తేదీన ఏం జరుగుతుంది, వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలనేటివి మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనుసు రాశి పరిగణలోకి వస్తారు. ఈ రాశి అధిపతి బృహస్పతి. ఈ రాశి వారి మనస్తత్వం మనం గమనించినట్లయితే కనుక ఈ ధనుసు రాశి వారు ఫ్యామిలీ కోసం ఎక్కువగా పాటుపడుతూ ఉంటారు. పాటుపడుతూ అనే దానికంటే కూడా వారు ఎక్కువ శాతం కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. వీళ్ళు కష్టపడేది కుటుంబం కోసం. వీళ్ళు ఎప్పుడు ఏం ఆలోచిస్తారంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో వాళ్ళకి ఏది తక్కువ కాకూడదు, ఏది తక్కువ లేకుండా ఉండాలి అనేసి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. బాగా కష్టపడి అదంతా కూడా కుటుంబం కోసమే ఖర్చు పెడుతూ ఈ ధనుసు రాశి వారిని అయితే ఉంటారు. ఈ రాశి వారు డబ్బు, సంపద, హోదాను ఇష్టపడతారు. వ్యాపార విషయంలో బాగా రాణిస్తారు. ఆధిపత్యం లక్షణం, స్థిరమైన స్వభావాన్ని వీరు ఉన్నదన్నమాట. రొటీన్గా మార్పునైతే ఇష్టపడరు. సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. పెద్ద గుంపుగా భరోసాగా ఉంటారు. అలాగే ఈ ధనుసు రాశి వారు ఒక్కసారి నిర్ణయించుకుంటే సాధించే వరకు కూడా వదలరు. ఈ రాశి వారు తమకు కావలసిన వాటిని పొందడానికైతే ఎక్కువగా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. సంతోషంగా ఓదార్పుని ఇచ్చే విషయాలను మాత్రం వీరు ఇష్టపడతారు. అలాగే రాశి వ్యక్తులు మిత్రులకి అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. వీరిని విశ్వసించవచ్చు. అయితే రాశి వారి గురించి మనం చూసినట్లయితే కనుక అలానే విలాసాలకు విపరీతంగా వ్యయం చేస్తారు, అంటే ఖర్చు చేస్తారు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. వేడుకలో అందరినీ ఆకట్టుకునేటువంటి అందాన్ని, అలంకారాన్ని కలిగి ఉంటారు. అయితే ధనుసు రాశి వారు ఈ సమయంలో అనేది కొత్త కొత్త ఆలోచనలతో వీరిని అందరినీ ఆకట్టుకొని పాటు నూతనంగా ఏదైనా ఉద్యోగమైనా, నూతనంగా ఏదైనా ప్రారంభించినా అందులో కూడా విజయాన్ని అయితే వీరు పొందుతారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ ధనుసు రాశి వారికి వారికైతే ఫిబ్రవరి పదమూడో తేదీన గురువారం రోజున అయితే వీరికి అదృష్టం అనేది మారుతుంది. ఊహించని ఆశీర్వాదాలు ఒక్కొక్కటిగా వస్తాయి. మీరు అనేక ఊహించని సంఘటనలను చూడవలసి రావచ్చును. ప్రేమలో విజయం అయితే ఉంటుంది. మానసిక సమస్యలు వాటికి దూరంగా ఉంటాయి. జీవితంలో అదృష్టం అనేది పెరుగుతుంది. చేతిలో డబ్బు కూడా పెరుగుతుంది. డబ్బు సంపాదించే మార్గాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక బాధలైతే ధనుసు రాశి వారికి అయితే తొలగిపోతాయి. ఇక వీరికి లక్ష్మీ ధనయోగం అయితే ప్రయోజనం ఉంటుంది. అలాగే వీరికి బంధువులతో సమస్యలు అయితే తొలగిపోతాయి. కనుక ధనుసు రాశి వారికి అయితే ఫిబ్రవరి పదమూడు గురువారం రోజున అయితే జరగబోతున్నాయి. మీ దగ్గర డబ్బులు లేవు, మీకు చాలా పేదవారు, మీ వదిలిపోయిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఉన్నత పదవులను చూసి మీ దగ్గరకు వస్తారు. మళ్ళీ వారిని దగ్గర తీసుకుంటారా? కామెంట్లో తెలియచేయండి. కుటుంబ సభ్యుల సలహాతో ముందుకు నడిస్తే మంచిది. గందరగోళం చెందకండి. వ్యవస్థను బట్టి పనులు చేయండి. కోరుకున్న విషయాన్ని సాధిస్తారు. సోమరితనం గల వ్యక్తులు దూరంగా ఉంచాలి. పనులు చాలా పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉండి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టండి. శుభం కలుగుతుంది. ఈరోజు ఏడుముఖ రుద్రాక్షను మెడలో ధరించండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొంతమంది మీ చే మీరు అడ్డంకులను అయితే సృష్టిస్తారు. మీకు అకస్మాత్తుగా కొన్ని పనులను వేగం పెంచాల్సిన అవసరం వచ్చేస్తుంది. మీ ధైర్యాన్ని సేకరించడంలో మీ అడ్డంకులను అధిగమించడానికి పనులు కొనసాగిస్తారు. ప్రాజెక్టు యొక్క బాధ్యత అనేది మీకు అప్పగించబడుతుంది. ఇక మీరు ప్రాజెక్టులో చాలా సవాళ్ళను ఎదుర్కొంటారు. సవాళ్ళన్నింటినీ కూడా పూర్తి సహనం మరియు సమయంతో ఎదుర్కొంటారు. కాబట్టి గెలవడం అనేది మరింత కష్టం కాదు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు, నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కల్పిస్తుంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండే అడ్డంకుల పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. ఈరోజు రాశి వాళ్ళు ఉద్దేశాన్ని నిర్వహించడంలో తగిన మద్దతు అనేది మీకు ఈరోజు లభిస్తుంది. ఆరోగ్య విషయానికి వస్తే అధిక ఒత్తిడి మరియు పనితీరు అధికంగా సాగిత బలహీనతను పెంచుతుంది. కాబట్టి పని నుండి తగిన విశ్రాంతి తీసుకోవాలి మరియు మనసును ప్రశాంతంగా ఉంచాలి. ఆర్థిక స్థితి గురించి చూస్తే ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి, డబ్బు సంపాదించడానికి కొంత మార్గాలను వెతకడం జరుగుతుంది. జీవిత భాగస్వామి యొక్క ఖర్చులు పూర్తి చేయడం వరకు మీరు రోజు ధనాన్ని ఖర్చు చేస్తారు. సంబంధాల విషయానికి వస్తే కొన్ని తప్పు నిర్ణయాలు మిమ్మల్ని మీ కుటుంబంలోని దూరం చేస్తాయి. కాబట్టి మీరు అనుకూలంగా ప్రవర్తించాలి. శుభ పనులు చెప్పడం ద్వారా మళ్ళీ సంబంధాలు కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామి అనుభూతి కలిగి ఉంటారు. కళ నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఈరోజు రాశి వాళ్ళు అన్ని విధాలుగా కూడా వీలు కలిగే విధంగా ప్రవర్తన కొనసాగించాల్సి ఉంటుంది. తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి మరియు గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. అధిక ప్రస్తుత వ్యక్తులతో కలిసి మీరు మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. ఈరోజు సమయం ప్రకారం సమయానుకూలంగా ప్రవర్తించాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలకు తీసుకోకూడదు.
మనస్సు తగిన విధాలుగా ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నాలు అయితే చేయాలి. ఈరోజు వృధా చేసిన చర్చలను అయితే నివారించవలసి ఉంటుంది. అతి వేగం ప్రమాదకరం. ఈరోజు మీరు ఖర్చులకు కూడా విపరీతంగా పెరిగిపోతాయి కాబట్టి అప్పులు చేసే అవకాశాలు కూడా రావచ్చు. కాబట్టి ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేయకుండా ఉంటేనే మంచిది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. విందు వినోదాలకు హాజరవుతారు. అనేక విధాలుగా అందరూ కూడా మీ వైపు ఆకర్షితులవుతారు. ప్రేమ విషయంలో శుభప్రదంగానే ఉన్నది. ప్రేమ విషయాల్లో మాత్రం సానుకూల పవనాలు వీస్తున్నాయి. ఈరోజు ఎవరైతే ప్రేమలో పడతారో వారు ప్రేమలో పడే లక్షణాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మరి లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తలను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరియు ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య నలభై ఒకటి, లక్కీ కలర్ మెరూన్. పరిహార నివారణ కోసం రెండు తమలపాకులు తీసుకోవాలి. ఒక పచ్చ కర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చ కర్పూరం ఉంచి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టాలి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా ఒక కాగితంలో ఉంచి పొట్లంలా కట్టాలి. ఆ తర్వాత పొట్లాన్ని మీరు ఇష్టదేవత విగ్రహం ఉంచి మీ కోరికను తలుచుకుంటూ పూజించాలి. ఆ తర్వాత మీ కోరికలు నెరవేరిన తర్వాత ఆ యొక్క పొట్లాన్ని మీ ప్రవహించేటువంటి నీటిలో వేసేయాలి. ఈ విధంగా మీరు కనుక చేసినట్లయితే మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు ఏదైనా ఆటంకాలు ఉన్నా తొలగించబడతాయి. దోష నివారణ జరుగుతుంది. అన్ని సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం అనేది మీకు చేకూరుతుంది. ఇక ఈరోజు రాశి వారి యొక్క పరిహారం చేసిన తర్వాత ఐదుగురు పేద బ్రాహ్మణులకు అన్నదానం చేయాల్సి ఉంటుంది. ఇలా చేసినట్లయితే కనుక చాలా శుభప్రదంగా ఉంటుంది. మంచి ఫలితాలను అయితే పొందగలుగుతారు. అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. అప్పుల బాధ లేకుండా ఉంటుంది. ఇక విద్యార్థిని విద్యార్థులు మాత్రం విద్య వైపు కదలడం సంభవం అవుతుంది. సొంత విషయాలను ఇతరులకు అవసరం మేరకే తెలియజేస్తారు. సొంత విషయాల్లో ఇతరులకి జోక్యం అవసరం అంగీకరించరు. అలాగే ఆధునిక విద్య పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. వినిత్యం వ్యాపారంలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. అలాగే వీరికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షిగా విరోధం కూడా ఏం చేయరు. పెద్దగా పెద్దల పట్ల భక్తి శ్రద్ధలను కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి కూడా సహాయం చేయలేదన్న నింద భరించవలసిన సమయం కూడా వస్తుంది. ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్ళకి ఏమీ చేయలేకపోయిన భావన మీలో ఖచ్చితంగా కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. అలాగే సొంత వారితోనే భర్త వైర్యం ఏర్పడుతుంది. వారు మిమ్మల్ని ఆర్థికంగా అధిగమించి కయ్యానికి కాలు దువ్వుతారు. ధన సంపాదన కంటే కూడా మించినవి చాలా ఉన్నాయి అన్న వీరి భావనని చేతగానితనంగా భావిస్తారు. ఏ రంగంలోనైనా ఎవరికైనా మీరు ఆదర్శంగా ఉండాలని మీరు భావిస్తారు. మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తర్వాత వీరిని విమర్శించే అవకాశం ఉంటుంది. ఇది వీరు సహించలేని విషయంగా మారుతుంది. అయితే ఇవన్నీ సమస్యలు కూడా మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు వల్ల మాత్రమే కలిగి మీరు దుష్టశక్తి కూర్చొని ఉందనడానికి సంకేతాలు ఇవి. అంత దుష్టశక్తి ఎలా వచ్చిందంటే కనుక మీరు ఏదైనా సరే తొక్కుడు వల్ల కానీ, అంటే ఏదైనా మూడు దారుల దగ్గర దిష్టి తీసి అమావాస్య రోజు కానీ ఇలా ఏదైనా పెట్టినప్పుడు మీరు తెలియకుండా దాన్ని దాటడం వల్ల కానీ ఏదైనా సరే మీ ఇంట్లో దుష్టశక్తి ప్రవహించింది అంటే, ఎందుకంటే మీరు పూజలు వ్రతాలు కారణంగానే ఈ దుష్టశక్తి ప్రభావం అనేది వెళ్ళిపోబోతుంది. అందుకని ఇప్పుడు మీకు అన్నీ కూడా ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరి మీకు చక్కటి జీవితం అయితే స్టార్టింగ్ అవుతుంది. కాబట్టి మీరు ఎటువంటి బాధపడలేకుండా మంచిగా ఆలోచించినట్లయితే మీరు ఇప్పుడు ఏం చేయాలన్నా సరే, ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలన్నా సరే మంచి ఫలితాలు అయితే అనేవి కనిపిస్తాయి. ఎందుకంటే దుష్టశక్తి అంతా కూడా వెళ్ళిపోబోతుంది. మీకున్నటువంటి మంచి రోజులు మళ్ళీ రాబోతున్నాయి. మీరు ఎలా అయితే సంతోషంగా ఉండాలని కోరుకున్నారో అటువంటి సంతోషం అంతా కూడా ఇప్పుడు రాబోతుంది. కాబట్టి మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి. అలాగే మీరు ఏదైనా వ్యాపారాన్ని కూడా సరిగ్గా చూసుకోలేక కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళి ఉండడం వల్ల నా వల్ల కావట్లేదు, ఎందుకు చేయలేకపోతున్నాను అన్నంత పాయింట్ అంతా కూడా తీసేసి మీ నెగిటివిటీ అంతా కూడా పోగొట్టేస్తుంది. ఖచ్చితంగా మీరు వ్యాపారంలోని దృష్టి సాధించినట్లయితే ఖచ్చితంగా మీకు వ్యాపారం అనేది చాలా చక్కగా సాగుతూ ఉంది. అలాగే ఉద్యోగం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ దుష్టశక్తి యొక్క ప్రభావం కూడా వల్ల వీరు చేసేటువంటి పనుల్లో కొంచెం ఆటంకాలు అయితే ఏర్పడినట్లయితే అవి కూడా తొలగిపోబోతున్నాయి. అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.